హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం అండి. నేను ఆదివారం పొద్దున్న తీసిన బ్లాగ్ అండి ఇది. క్యారెట్ కొబ్బరి ఫ్రై అండి. నేను ఆదివారం అయితే చేపల మాంసం వండుకోకుండా చేపలకి మాంసానికి బలమైన ఫ్రై చేసుకున్నానండి. ఈ ఫ్రై అండి సాంబార్లోకైనా చారులోకైనా దేంట్లోకైనా బాగుంటుందండి. ముందుగా నూనె వేసుకోవాలండి. ముందు కొబ్బరి కూర క్యారెట్ కూర తీసేసుకునండి, పక్కన పెట్టుకుని పోపు దినుసులు వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, వెల్లుల్లిపాయ కూడా వేయాలండి. నేను తర్వాత వేసాను. ఫస్ట్లోనే వెల్లుల్లిపాయ వేసేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు శుభ్రంగా వేయించేసుకోవాలండి. క్యారెట్ హెల్త్ కూడా చాలా మంచిదండి. కొబ్బరి కూడా బలమైంది. ఫస్ట్నే వేయాలండి, నేను మర్చిపోయి తర్వాత వేసాను, మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత క్యారెట్ కూర వేసేసుకునండి, శుభ్రంగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు శుభ్రంగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మనం లంచ్ బాక్స్లోకి అండి, మన జాబ్కి వెళ్ళే వాళ్ళకి బాక్స్లోకి ఇవి చాలా బాగుంటుందండి పెట్టనాకి. తర్వాత కొద్ది సాల్ట్ వేసుకోండి. నా దగ్గర సాల్ట్ ఉండదు, ఉప్పే ఉంటుందండి, కళ్ళుప్పు అదే వేసుకుంటానండి నేను. గుర్తుండదండి, బయట తెచ్చుకుందామంటే ఒక్కొక్కసారి సరుకుల్లో ఒక్కొక్కటి మర్చిపోతూ ఉంటానండి నేను. కొద్దిగా జీడిపప్పు ఫ్రై చేసుకునండి, శుభ్రంగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత లాస్ట్లో దింపి ముందండి కొబ్బరి వేసుకునండి, ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకునండి. అంతే అండి, క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయిందండి. క్యారెట్ కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయిందండి. నేనైతే పొద్దున్నకి సాయంత్రానికి పెరుగేసుకుని తినేద్దాం కదా అనేసి అండి, ఒక్కొక్కరు ఉన్నప్పుడు కాలక్షేపం చేసేసుకుంటాం కదండి, అందుకోసం పెరిగేసుకుని తినేద్దాం కదా అని క్యారెట్ కొబ్బరి ఫ్రై చేసుకునండి. రైస్లో అయితే వేసుకుని చాలా సూపర్గా ఉంది.